నమస్తే, welcome to R voice. నేను journalistnavatha. భారత ప్రధాని నరేంద్ర మోదీకి తాజాగా మరో గౌరవం లభించింది. బ్రెజిల్ పర్యటనలో ఉన్న ఆయన అక్కడి అత్యున్నత పౌర పురస్కారాన్ని అందుకున్నారు. Grand Collar of the National Order of the Southern Cross పురస్కారాన్ని బ్రెజిల్ అధ్యక్షుడు లులా డా సిల్వా ప్రధాని మోదీకి ప్రదానం చేశారు. భారత్ బ్రెజిల్ దేశాల మధ్య ద్వైపాక్షిక సంబంధాలు బలోపేతం చేయడంలో మోదీ కీలక పాత్ర పోషించేందుకే ఇచ్చినట్లు తెలిపారు. రెండు వేల పద్నాలుగులో ప్రధానిగా బాధ్యతలు స్వీకరించినప్పటి నుంచి మోదీ ఇరవై ఆరు దేశాల అత్యున్నత పురస్కారాలను అందుకున్నారు. ప్రతి రంగంలో రెండు దేశాల సహకారాన్ని బలోపేతం చేసుకోవాలని నిర్ణయించాం. వచ్చే ఐదేళ్లలో ఇరు దేశాల మధ్య ఇరవై బిలియన్ డాలర్ల ద్వైపాక్ష వాణిజ్య లక్ష్యంగా పెట్టుకున్నాం. అన్ని రకాల వివాదాలు చర్చల ద్వారానే పరిష్కారం అవుతాయని మేము నమ్ముతున్నాం. ఉగ్రవాదంపై ఒకే తాటిపైకి వచ్చి వ్యతిరేకంగా పోరు చేస్తాం. ఉగ్రవాదంపై ద్వంద్వ ప్రమాణాలకు చోటు లేదు అని ప్రధాని స్పష్టం చేశారు. అంతర్జాతీయ స్థాయిలో భారతదేశం, బ్రెజిల్ ఎల్లప్పుడూ దగ్గరి సమన్వయంతో పనిచేశాయి. రెండు పెద్ద ప్రజాస్వామ్య దేశాల మాదిరిగానే మన సహకారం గ్లోబల్ సౌత్ కి మాత్రమే కాకుండా మొత్తం మానవాళికి సంబంధించింది. ప్రపంచం ఒత్తిడి, అనిశ్చితి సమయాల్లో కొట్టుమిట్టాడుతున్నప్పుడు భారతదేశం, బ్రెజిల్ భాగస్వామ్యం స్థిరత్వం, సమతుల్యతకు ముఖ్యమైన స్తంభం. ఉగ్రవాదంపై పోరాటంపై మన ఆలోచన ఒకటే, zero tolerance, zero double standards మన స్పష్టమైన వైఖరి. ఉగ్రవాదాన్ని, ఉగ్రవాద మద్దతుదారులను మనం తీవ్రంగా వ్యతిరేకిస్తామని ఆయన పేర్కొన్నారు. మోదీ గారికి ఇప్పటికే చాలా అరుదైన గౌరవాలు, సత్కారాలు దక్కాయి. ఇప్పుడు బ్రెజిల్ నుంచి మరొక సత్కారం కూడా లభించింది. అందుకే అంటారు, మనం చేసే పని మన స్థాయి ఏంటి, మనల్ని ఆదరించే వాళ్ళు ఎవరు, మనల్ని ఎక్కడ నిలబెడతాయి అనేది చూపిస్తాయని. ఈ రోజు మోదీ గారు వ్యవహరిస్తున్న తీరే ప్రపంచ అగ్రదేశాలన్నీ కూడా ఆయన్ని ఆ దేశాల గౌరవ పురస్కారాలతో సత్కరించడానికి కారణమవుతున్నాయి. అవునంటారా కాదంటారా? మీ ఒపీనియన్ ఏంటి? కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం R voice channel వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. చాలా మంది వీడియోస్ చూస్తున్నారు బట్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోతున్నారు. So please subscribe our channel. అలాగే కంటెంట్ బాగుంది అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి. ఆర్థికంగా ఆర్ వాయిస్కి చేయూతనందించండి. ఆర్థికంగా సపోర్ట్ చేయాలి అంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంటుంది. వన్ టు ఫైవ్ లెవెల్స్ ఉంటాయి. ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ కూడా ఉంటాయి. మీకు తోచిన సహాయాన్ని అందించవచ్చు. జై హింద్, జై భారత్.